Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు టీచర్స్ డే కదండి, అందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్. మరి అనుకోని విధంగా కోఇన్సిడెంటల్ అయింది. ఒక డిగ్రీ కాలేజ్లో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బేగంపేట వాళ్ళు నన్ను ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి పిలిచారు. మరి టీ ఒక టీచర్గా అక్కడ నేను నా ఎక్స్పీరియన్స్ టీచ్ చేయడానికి వెళ్తున్నాను. ఇది నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇదంతా కోఇన్సిడెంటల్గా జరిగింది. ఇది రేపు అప్లోడ్ చేస్తాను. ఈ రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ అన్నానని మీరు ఫీల్ అవ్వకండి, తీసేది ఈ రోజే, కానీ అప్లోడ్ చేసేది రేపు. సో ఇది ఎలా చెప్తున్నాను ఏంటి అనేది కూడా మీ కామెంట్ రూపంలో తెలియచేసే తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకో మా వాహనం అయితే తయారైపోతున్నది, నా హస్బెండ్ అన్ని చోట్లకి తీసుకెళ్తారు. Okay, once again happy Teachers Day.
అరే హెల్మెట్ వస్తురా లోపల లేక నువ్వు రాంగ్ సైడ్. అరే ఏందన్నా అసలే మాకు ప్రాబ్లం ఉంటే నువ్వు రాంగ్ సైడ్.
Good morning అందరికీ. Madam, happy Teachers Day.
Thank you very much, madam.
An inspiring entrepreneur in terrace gardening, to join us onto the dais for a token of appreciation.
Thank you, thank you so much ma'am.
Zama will present a sapling, a token of our appreciation, symbolizing the growth and sustainability that we aim to promote through urban
Madam, మధ్యలో కూర్చో.
Thank you, thank you so much.
farming.
Thanks
Good morning, everyone.
Good morning.
It's my pleasure to introduce Missus Elizabeth Kota, an inspiring entrepreneur in the field of terrace gardening with uh, a B Com degree and four years of experience in terrace gardening. She has been uh, honored with multiple awards, including the Gold Garden Award twice and uh, Pudami Putra Award and uh, Raitu, uh, Raitu Nestam Award. And Missus Kota is also has a YouTube channel where she shares her knowledge and expertise uh, with gardening enthusiasts. And additionally, she manages three thriving WhatsApp groups and runs an organic nursery. So we are delighted to have her here today so to share her journey and insights, which I am sure will inspire all of us to explore the possibilities of urban farming.
Thank you ma'am, thank you so much.
So I request Madam to uh, express uh, her words towards urban farming.
Good morning everyone. Madam చెప్పారు కదా, నా పేరు ఎలిజబెత్. మొదటగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి degree college for women, government degree college for women and horticulture department వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much Usha madam and horticulture department people. So నేను ఇది చేపట్టడానికి, అంటే ఇందులో నేను బిజినెస్లోకి వస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు. కానీ గార్డెనింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ఆహారం అనేది అంతా పాయిజనస్ ఫుడ్డే. మీ అందరికీ తెలుగు ఓకే కదా అందరికీ? అన్ని కెమికల్స్ స్ప్రే చేస్తారు. ఎక్స్ట్రీమ్ గ్రోత్ రావడానికి అనేసి డిఏపీలు, ఎన్పీకేలు అన్ని కెమికల్ ఇచ్చేస్తారు. అవి తినడం వల్లే మనకి చాలా రకాలైన జబ్బులనే వస్తాయి. సో నా పిల్లలిద్దరినీ మంచి హెల్దీగా పెంచుకోవాలి. అట్ the same time అసలు సపోటా నన్ను ఈ గార్డెనింగ్లోకి తెచ్చిందంటే మీరు అందరూ నవ్వుతారు. బయట కన్నా సపోటా ఉంటుంది కదా, ఆ సపోటాని మనం పీలర్తో పీల్ చేసుకుని తినాలి పండిన తర్వాత. మా చిన్నప్పుడు మేము తినే సపోటా ఎలా ఉండిందంటే, పీల్ ఇలా స్ట్రెచ్ చేస్తే ఒకటే స్ట్రెచ్లో కింద దాకా పీల్ వచ్చేసేది. అది ఆ ఆ స్వీట్నెస్ కానీ అది ఆ రుచి అంతా కూడా నా పాపకి నా బాబుకి చూపించాలని ఒకే ఒక తపనతో ఈ టెర్రస్ గార్డెన్ ప్రారంభించడం జరిగింది. మేము ఇల్లు కొన్న తర్వాత ట్వంటీ ట్వంటీ ఫెబ్లో నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఆ కరోనా అప్పుడంతా కూడా మావే ప్లగ్ చేసుకుని తిన్నాము. అది నాకు చాలా బాగా ఉపయోగపడింది, హెల్తీగా ఉండడానికి కూడా ఉపయోగపడింది. ఆ తర్వాత ఏంటంటే నేను కొన్న కొన్ని పాటింగ్ మిక్స్లు కానీ బయట, అదేవిధంగా కొన్ని I mean plants కానీ తొందరగా చనిపోవడము, ఆ పాటింగ్ సైల్లో మంచిగా రాకపోవడం, అవన్నీ చూసిన తర్వాత మనకి ఇంత నాలెడ్జ్ ఉంది కదా, దీని మీద గార్డెనింగ్ మీద ఇంత అవగాహన ఉంది, అప్పుడు మనం ఎందుకు ఈ నర్సరీ ఫీల్డ్లోకి అంటే ఈ బిజినెస్లోకి మనం ఎందుకు వెళ్ళకూడదు అన్న ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే, నర్సరీ నేను ఫస్ట్ స్టార్ట్ చేయలేదు. నాకు లాంటి టెర్రస్ గార్డెన్ సెటప్స్ కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళ దగ్గర టైం ఉండదు. కొంతమంది దగ్గర టైం ఉన్నా కూడా వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి అనేది నాలెడ్జ్ ఉండదు. ఈ రెండు మన దగ్గర ఉన్నాయి, టైం ఉండింది, నాలెడ్జ్ ఉండింది. సో మనం గార్డెన్ సెటప్స్ ఎందుకు పెట్టకూడదు అన్న ఉద్దేశంతో నేను ఏం చేశానంటే నా ఓన్గా పాటింగ్ సాయిల్ తయారు చేసుకుని వాళ్ళకి గార్డెన్ సెటప్స్ పెట్టడం ప్రారంభించాను. ఈ పాటింగ్ సాయిల్లో వచ్చే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. నేను అంతా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ వేలోనే ఏమి కెమికల్ మిక్స్ చేయకుండా పాటింగ్ సాయిల్ తయారు చేస్తాను. అప్పుడు వాళ్ళకి ఆ మిద్దె మీద వచ్చే పంటను బట్టి కేవలం మౌత్ పబ్లిసిటీయే, మౌత్ పబ్లి ఒక వన్ వన్ టు వన్ అలా అలా వెళ్ళి ఇప్పుడు గార్డెన్ సెటప్ పెట్టాలంటే ఖచ్చితంగా మనం ఎలిజబెత్ గారిని నమ్మచ్చు అని నన్ను పిలుస్తూ ఉంటారు. రీసెంట్గా జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఆమె వాళ్ళ హస్బెండ్ ఆమె మీద ఇష్టంతో ఇప్పుడు దాకా థర్టీ ఫైవ్ థౌజండ్ ఖర్చు పెట్టారంట, మొక్కలేమీ బతకలేదంట. లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్గా నాతో పెట్టించుకోవడానికి ఒప్పుకున్నారు. ఆవిడ పాపం చాలా కన్విన్స్ చేశారన్నమాట ఆయన్ని. అప్పుడు ఆమె అంది, మేడం నన్ను అర్థం చేసుకోండి, మా మినిమం ప్యాకేజ్ ఏంటంటే ఫార్టీ గ్రో బ్యాగ్స్తో ఉంటుంది అన్నమాట. అందులో లీఫీ వెజిటబుల్స్ వస్తాయి, అదేవిధంగా క్రీపర్ వెజిటబుల్స్ వస్తాయి, బ్రింజల్ అలాంటి వెజిటబుల్స్ కూడా పెడతాం. మీరు ఏమనుకోకుండా నాకు ట్వంటీ అంటే ట్వంటీతో పెట్టండి మేడం, ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి అనింది. అంటే సరే పాపం ఇంతలా అడుగుతున్నారు కదా, నాది గ్రీనరీ స్ప్రెడ్ చేయాలని ఒక తపన, కేవలం కమర్షియల్ దాంతో కాదు. మనం గ్రీనరీ స్ప్రెడ్ చేస్తామంటే మన వర్డ్కి మనం స్టిక్ అయి ఉండాలి. సరే ట్వంటీ నేను ట్వంటీ బ్యాగ్స్తో పెడతానని పెట్టిన తర్వాత ఆమె రోజు <laughs> నాకు చెప్పాలని కూడా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంది ఆమె ఎక్స్పీరియన్స్. ప్రతిదీ స్ప్రౌటింగ్ వచ్చిన దగ్గర నుంచి ఆమె కట్ చేసిన దాకా ప్రతి video, madam madam first first harvest, అసలు చిన్న పిల్లలు ఎలా ఉంటారు అట్లా అసలు ఎంత బాగా చెప్తుంది అంటే, ఈరోజు బీరకాయలు వచ్చినాయి మేడం, ఇప్పుడు ఏం చేయాలి మనం, ఈ ఆకు ఇలా అయిపోయింది ఇప్పుడు ఏం చేయమంటారు, అసలు అలా అడుగుతూనే ఉంటుంది తను. అయితే ఇప్పుడు నేను నర్సరీ మేళాలో కూడా స్టాల్ కూడా రన్ చేస్తున్నాను త్రీ టైమ్స్ నుంచి. వాళ్ళ హస్బెండ్ అన్నారంట, ఫస్టే నువ్వు అంతా లిస్టు తీసేసుకో, ఆ మేడం దగ్గర ఏం కొనాలో మళ్ళీ మర్చిపోతావు, అన్నీ లిస్టు రాసుకుని పట్టుకెళ్ళి అన్నీ ఆమె దగ్గర కొనుక్కుని తెచ్చుకొని చెప్పారంట. నాకు ఇంతకన్నా ఎక్స్పీరియన్స్ అంటే I mean సంతోషం ఏం కావాలి చెప్పండి. సో నేను కొంచెం కొంచెం ఎగ్జైట్ అయిపోతూ ఉంటాను, ఏమనుకోవద్దు, ఫీల్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేను ఇలాంటివి. వాళ్ళ పాప కూడా వచ్చింది నాకు, అంటే అలానే ఒక్కళ్ళు అలా చాలామంది మాట మనం పెట్టిన ప్రతి వాళ్ళు. నేను చెప్పేది ఏంటంటే బిజినెస్ అనేది కేవలం డబ్బు కోసం చేయకూడదమ్మా. బిజినెస్కి మీ అందరిలో కూడా చాలామంది ఉండొచ్చు, మీకు జాబ్కి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే స్టా మనది ఏంటి అల్టిమేట్గా మనం ఏంటి ఎంతో కొంత లేడీస్ అనేవాళ్ళు సంపాదించుకోవాలి. కేవలము హస్బెండ్ అంటే హస్బెండ్ మీద డిపెండ్ అవ్వద్దు అని నేను చెప్పను, ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. కానీ ఫినాన్షియల్గా మనకు కూడా ఫ్రీడమ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఎందుకంటే మనకి నచ్చిన టేస్ట్లు మనకుంటే ఒకటి కొనుక్కోవాలంటే ప్రతి పది రూపాయి ప్రతి వంద రూపాయలు వాళ్ళని అడిగి తీసుకోలేం కదా. అదే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బర్త్డే వచ్చింది అనుకో, రేపొద్దున మీ మ్యారేజ్ అయిన తర్వాత మీ హస్బెండ్ బర్త్డేస్ వస్తాయి కదా, వచ్చినప్పుడు వాళ్ళ జేబులు టబ్బులతో వాళ్ళకి గిఫ్ట్ మీరు ఇవ్వగలుగుతారా? సో కానీ ఒకటి మీరు నేర్చుకోండి, డబ్బు వెనకాల ఎప్పుడు మనం పరిగెట్టకూడదు, మన వెనకాలే డబ్బు రావాలి, అలా ఉండాలి మనది. అంటే మన గుడ్ will అనేది అంత మంచిగా ఉండాలి. కేవలం డబ్బుల కోసం మనం పరిగెత్తక్కర్లా. మీరు మంచిగా ఉంటే మీ గుడ్ will ఉండి మీ బిజినెస్ కరెక్ట్గా ఉంటే డబ్బులు ఆటోమేటిక్గా వెనకాల వస్తూనే ఉంటాయి. అది మా పాప కూడా చూసింది. మా అంటే నాకు మొత్తం ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, మా హస్బెండ్ మా పాప నా వెనకాలే ఉంటారు మొత్తం, మా బాబు కూడా. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే గుడ్ will అనేది కాపాడుకోవాలి. నేనేం చెప్తాను తెలుసా, ఇప్పుడు నేను గార్డెన్ సెటప్ పెడుతున్నా, ఇందులో ఏ మొక్క చనిపోయినా నేను రీప్లేస్ చేస్తాను. అంటే నా మీద నాకు ఎంత నమ్మకం ఉంటే నేను మళ్ళీ రీప్లేస్ చేస్తానని చెప్తాను. ఒకవేళ వాళ్ళ తప్పుతో చనిపోయినా కూడా, మొన్న వాటర్ లిల్లీస్ ఒకటి అంటే నేను మంచివే పెట్టినా కానీ అక్కడున్న వెదర్కి దానికి పదిహేను పెడితే పదమూడు కొలాప్స్, పదమూడు చనిపోయినాయి. పదమూడు చనిపోయినప్పుడు పదమూడు రీప్లేస్ చేశాను. అప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఆ సంతోషం చాలు. ఆ డబ్బులే మనకి బ్లెస్ బ్లెస్సింగ్ వస్తుంది. ఆ డబ్బులతో మనకి అలాంటి సంపాదించిన డబ్బులతోనే మనకి ఎలాంటి జబ్బులు రావు, ఆనందంగా ఆ రూపాయిని మనం ఎంజాయ్ చేయగలుగుతాం అన్నమాట. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు నేను గార్డెనింగ్ గురించి ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మీకు నన్ను దీనికే చెప్పారు కాబట్టి మీరు బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలని దాని మీదే నాది ఉంటుంది. ఫర్దర్గా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఎనీ డౌట్ నా నెంబర్ మీకు చెబుతాను, మీరు నన్ను అడగచ్చు, నేను తప్పకుండా మీకు ఆన్సర్స్ ఇస్తాను. అదేవిధంగా మీకు ఏమైనా కావాలన్నా కూడా నా వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, మీరేం చెప్పినా అక్కడ ఆన్సర్స్ ఇస్తా గార్డ్ రిగార్డింగ్ గార్డెనింగ్. ఇప్పుడు అంతా బిజినెస్ గురించే మనం మాట్లాడుకుందాము, ఎందుకంటే మీలో కొంతమంది అన్నా నా స్పీచ్ విని ఈ ఫీల్డ్లోకి వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి నేను బీకామ్ అయినప్పటికీ విమెన్స్ వింగ్లో నాది ఫస్ట్ అక్కడ కాలేజీలో. అయినా నాకు జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే జాబ్ హోల్డర్స్ నేనేం కించపరచట్లేదు, కానీ అది నేను ఒక చోట కూర్చుని చేయలేను. అంటే అలా తిరుగుతా సరదాగా అందరితో జాలీగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, అది నాది. ఇప్పుడు జాబ్ ఉందనుకోండి, టెన్ టు ఫైవ్ అలా స్టిక్ స్టిక్ అయిపోయి ఉండాలి. మనం ఆ ఫీల్డ్కి న్యాయం చేకూర్చాలంటే అటు ఇటు కదలడానికి ఉండదు కదా. నాది అలాంటి మెంటాలిటీ కాదు, పబ్లిక్లో ఉండాలి, అందరితో ఉండాలి అనేది నా మెంటాలిటీ. సో అందుకే నేను బిజినెస్ ఫీల్డే ఎంచుకోవాలనుకున్నాను. అప్పుడు బిఎస్ఆర్బీలు అవన్నీ రాసినా కూడా ఏమి సక్సెస్ అంటే మనం కృషి చేయందే సి ఎలా వస్తుంది, జాబ్ రాదు కదా. సో అది దట్టు ఏంటంటే నాది స్ట్రైట్ ఫార్వర్డ్, లోపల ఉన్నది ఇప్పుడు చూసారు కదా ఎట్లా ఇందాక ఎలా చెప్పినా లోపల ఉన్నది ఏదో బయటికి కక్కేస్తాను. లోపల పెట్టుకుని ఇలా కావలించుకుని ఫ్రెండ్షిప్ చేయడం నాకు రాదు. నాకు నచ్చిన వాళ్ళతో, నీకు నచ్చకపోతే ఇక్కడ నాకు నచ్చలేదు మీరు అని డైరెక్ట్ చెప్పేస్తాను. ఇప్పుడు ఒక బాస్ దగ్గర నేను పనిచేసినప్పుడు సబార్డినేట్గా బాస్ని నేను ఎదిరించలేను కదా. సో నాకు లాంటి వాళ్ళు <laughs> జాబ్కి సూట్ అవ్వరు. సో నేనే ఒక ఎంటర్ప్రెన్యూర్ కింద ఉండి నా కింద ఒక పది మందిని ఒక పది మందికైనా ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళు లైఫ్ సెట్ చేయాలని ఇది నా తపనమాట. ఇప్పుడు మన గార్డెన్ నర్సరీలో పనిచేసే వాళ్ళు కూడా పర్మనెంట్ వాళ్ళే ఉంటారు. మేడం మీరు ఎప్పుడు ఫోన్ చేయండి మేము వచ్చేస్తామంటాం. ఇంకా మనది బేసిక్ స్టేజ్లో ఉంది కాబట్టి మొత్తం మంత్లీ శాలరీ మీద నేను పెట్టుకోలేను. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి పిలుస్తాను, పాపం ఆమె వచ్చి చేస్తుంది. అలాగే ఎక్కడికైనా సప్లై చేయడానికి విక్కీ అని ఉంటాడు, అతనికి వాడు మమ్మీ మమ్మీ అని పిలుస్తాడు, చిన్న అబ్బాయి వాడని అంటాను, ఏమనుకోకండి, అంటే మా ఇద్దరి మధ్యన ఉన్న ఇంటిమసీని బట్టి పిలిస్తే ధర నాన్న అంటే వచ్చేస్తాడు. అలాగే గోవింద్ అని ఒక వర్కర్ ఉంటాడు, పిలిస్తే వస్తాడు. మా జయం ఉంటుంది. ఇలా అలా అది టీం అన్నమాట. ఎక్కడికైనా పోర్టర్ ఫెసిలిటీ కావాలంటే రంగా అని ఉంటాడు. ఇలా ఒక టీముగా మేము ఫామ్ అయ్యి మేము వెళ్ళిపోతూ ఉంటాము ఎక్కడికైనా సరే. అలా ఏంటంటే నేను చెప్పేది, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద మీరు నమ్మకం పెంచుకోండి. ఎవ్వరు నువ్వు చేయలేవు, నువ్వు పనికిరావు అని మిమ్మల్ని అన్నప్పటికీ వాళ్ళెవరు మన అనడానికి, మనమేంటో మనకు తెలుసు కదా, లోపల మనమేంటో మనకు తెలుసు కదా. I can I can I can అని రోజు అనుకోండి. మీరు ఏది చేయాలనుకుంటే చెడ్డ పనులకు మటుకు అనుకోకండి, మంచి పనులకి. <laughs> సో మనం ఖచ్చితంగా చేయగలుగుతాము. ఎవరు ఏం చెప్పినా వినద్దు. మన మన స్టామినా మనకు తెలుసు. ఎప్పుడు ఆల్వేస్ బీ పాజిటివ్. ఒక్క నెగిటివ్ మాట కూడా నోటి నుంచి రాకూడదు. మన నోటి నుంచి ఏమి వస్తుందో అదే మన మీద క్రియేట్ చేస్తుంది. నేను ఖచ్చితంగా స్పిరిచువల్గా కూడా అది నమ్ముతాను. మీరు ఎప్పుడూ కూడా పాజిటివ్గానే నేను చేయగలుగుతాను, నేను సంపాదించుకుంటాను, నేను ఒక మొక్క పెడితే ఖచ్చితంగా అది బ్రతుకుతుంది, అలాంటి యాటిట్యూడ్ మీరు డెవలప్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏ సీడ్ వేసినా అది తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మన ఆలోచనే మన పని. సో మన చేతులు ఎప్పుడు కూడా మంచిగానే ఉంటాయి. అలాగే మీరు ఎప్పుడు ఒకటే అనుకోండి, నేను తినాలి, పది మందికి పెట్టాలి కూడా పెట్టాలి. అలాంటివన్నీ ఆలోచనలన్నీ మీరు డెవలప్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.
వన్ ఫైన్ డే ప్రతి మీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఈ బిజినెస్ అనే కాదు, ఏ బిజినెస్ మీకు ఏది నచ్చినా కూడా చేసుకోండి. అలాగే జాబ్కి వెళ్ళే వాళ్ళు మటుకు వాళ్ళ గోల్ సెట్ వాళ్ళు చేసుకుని జాబ్స్లో వెళ్ళండి. అందరూ బిజినెస్ చేస్తే మళ్ళీ జాబులు కూడా కావాలి కదా. ఈ ఈరోజు నాకు ఎంత ఆనందం అంటే, ఒక ఇదివరకు నేను టీచర్గా ఎందుకు కూడా చేశాను అనమాట ఒక ప్రైవేట్ స్కూల్లో. ఒక టీ టీచర్స్ డే రోజు నాకు ఈ అవకాశం దొరకడం అనేది నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు మనని ఒక ఐదు సంవత్సరాల దాకానే చూస్తారు. ఇవాళ రేపు జనరేషన్లో మూడు మూడు సంవత్సరాలే చూస్తున్నారు, ఆ తర్వాత ప్లే స్కూల్కి తోసేస్తున్నారు కదా. మాకైతే ఐదు సంవత్సరాల దాకా పాపం చూసేవాళ్ళు. ఆ తర్వాత మన గైడ్ చేసేది మటుకు ఉపాధ్యాయులే. ఎందుకంటే వాళ్ళు మంచిగా దొరికితే ఒక్కొక్కరు, ఎందుకంటే నాకు అబ్దుల్ కలాం గారి స్పీచ్ అన్న కూడా చాలా ఇష్టం. ఒక్కొక్క ఇన్స్పిరేషనల్ స్పీచ్, ఒక్కొక్క టీచరు ఇచ్చే స్పీచ్, వాళ్ళు మనని మౌల్డ్ చేసే విధానం అనేది చాలా మంచిది. ఎందుకంటే మనం పాడైపోయేది ఎప్పుడంటే టీనేజ్లోనే. టీనేజ్లో అంటే కాలేజ్ డేస్లో and at the same time చిన్నప్పుడు. ఏంటంటే మొక్కై వంగందే మా మానే వంగదు అంటారు కదా, మొక్కగా ఉన్నప్పుడు సరిగ్గా మౌల్డ్ చేసే వాళ్ళు ఉండాలి. అట్ the same time మనం ట్రాక్ ఎప్పుడు తప్పిపోతామో అలాంటి టైంలో మనకి కరెక్ట్ కరెక్ట్గా గైడ్ చేసే టీచర్స్ కావాలి. అంటే ఇక్కడున్న లెక్చరర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఎంత బాగా మంచి లైన్లో నడిపిస్తారు కదా. సో ఈ రోజు నాకు ఈ అవకాశం రావడం మటుకు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you sir, thank you so much. ఇంకా మీరు తయారు చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా నెంబర్ వన్ ప్రోడక్ట్ ఉండాలి. నాలెడ్జ్ పెరిగే కొలిది మన శాప్లింగ్స్ ఎలా తయారు చేసుకోవాలి అన్నీ మనకే వచ్చేస్తాయి. సో అలా తయారు చేసుకుని మనం బిజినెస్ చేసిన రోజున మటుకు తప్పకుండా ఒక IT employee కానీ ఎవరు కూడా మనం అందరూ పనిచేయరు. మా పాప IT సెక్టర్లో ఉంది. మా మమ్మీ నాతో ఈక్వల్గా సంపాదిస్తుంది. మా మమ్మీ తోపు అని చెప్తా ఉంటే విన్నాను అనమాట. మా మమ్మీని చూసి నేను ప్రౌడ్ ఫీల్ అవుతానంటే నాకు ఆ రోజు కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. అంటే నన్ను ఎప్పుడు ఎదుర్కొంటే పొగడదు ఆమె, అది వాళ్ళ ఫ్రెండ్కి చెప్తుంది, నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాను మా మమ్మీ గురించి అంటే. నేనంటే నా పిల్లల్ని చూసి మనం ఎప్పుడైనా తల్లిదండ్రులు గర్వపడతారు, అట్లా అలాంటిది తల్లిదండ్రులు చూసి పిల్లలు గర్వపడుతున్నారంటే అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజు. అదేవిధంగా ఐషు నే నేను ఎలాంటి మమ్మీ అంటే నువ్వు ఎప్పటికీ మంచి మమ్మీ అని అంటది. అంటే నీకు అంటే నేను డైరెక్ట్ అడిగేస్తాను, నాతో నీకు అన్నీ సరిపోతున్నాయా, ఎక్కడైనా ఎక్కడైనా నేను సరి చేసుకోవాలా అంటే నా పిల్లలతో కూడా నేను ఇలాగే అంటాను. నేను మమ్మీ కదా, నేను ఏదో జులుం చలాయించేద్దాం అలా ఉండదు, మా ఇద్దరికీ కూడా ఉండదు. మా అట్ the same time వాళ్ళ డాడీ కూడా అంతే, చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. మాలో ఏమైనా లోపాలు ఉంటే మాకు చెప్పండి, నేను సరి చేసుకుంటా, నీకు ఎక్కడైనా నేను నచ్చకపోతే నాకు చెప్పు, నేను అక్కడ నా బిహేవియర్ మార్చుకుంటాను అంటాను. నాకు అందుకనే నేను ఇంత మా పక్కన చిన్న బాబు ఉంటాడు, వాడి పేరు ధ్రువ్, వాడి పేరు గుండు బాస్ అని పెట్టుకున్నాను. అంత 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 చిన్న పిల్లల దగ్గర నుంచి మీ స్టేజ్ వాళ్ళు, ఇంకా చిన్న పిల్లలు, at the same time eighty years వాళ్ళు, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు అందరూ ఉంటారు నాకు ఫ్రెండ్స్. అంటే అంటే నా మెంటాలిటీ ఏంటంటే ఎవరితో అయినా మింగిల్ అయిపోవాలి. చెప్పాను కదా పబ్లిక్ ఫిగర్లో ఉండాలని. వాళ్ళకి కూడా చెప్తాను, అమ్మ నా వయసు అయిపోయింది అని అంటే మీకు ఎంత ఏజ్, సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి కదా రిటైర్మెంట్ అయిపోతే, సిక్స్టీ ఇయర్స్కి మీరు మిడిల్ ఏజ్ అనుకోండి. ఎందుకంటే జపాన్లో చూడండి వాళ్ళు ఎయిటీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉండి పనిచేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు will power అలా ఉంది. వేరే మన ఇండియన్ మెంటాలిటీ ఏంటంటే యాభై సంవత్సరాలు వస్తే మా పని అయిపోయింది అని, కానీ మన పని ఏమి అయిపోదు. ఫిఫ్టీ ఇయర్స్ అంటే అక్కడ మిడిల్ ఏజ్. అందుకని మీరు మిడిల్ ఏజ్లోనే ఉన్నారు, మీ మనసుని యంగుగా పెట్టుకోండి, మీరు ఎన్ని పనులైనా చేయగలుగుతారని చెప్తాను వాళ్ళతో. సో ఇది నా జర్నీ. సో నేను చెప్పాను కదా, నా నా ఇన్కమ్ కూడా ఇండైరెక్ట్గా చెప్పేసినాను. <laughs> అలాగే నేను ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నానో చెప్పాను. నాది బిజినెస్ రివ్యూ కూడా చెప్పాను. మొన్న ఇక్కడ స్టాల్కి కూడా రిపీటెడ్ కస్టమర్లే ఉంటారు. మీ దగ్గర తీసుకున్నామండి, మా దగ్గర చెట్లు బాగా కాస్తున్నాయి, మొక్కలు బాగా కాస్తున్నాయి, ఆర్డినరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నాది మేడం, ఒక ఫోటో తీసుకుందామని వస్తారు. అప్పుడు మా పిల్లలు ఆనందం <laughs> ఇంకా నేను వర్ణనాతీతం. So thank you, thank you so much one and all. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు అడగండి, I will clarify.
Ma'am's work also extends beyond gardening, where Ma'am embodies the spirit of women entrepreneurship and female empowerment. Ma'am's effort shows that success is achievable through passion and dedication without relying on anyone else. Ma'am's nursery, actively showcased at various melas, and her drive to inspire others highlights her role as a powerful role model for women. Despite her extensive experiences, Ma'am maintains a young heart, continuously inspiring and motivating those around her. Thank you.
Thank you. మీకు ఎవరికైనా నా గార్డెన్ చూడాలన్నా, నా నర్సరీ చూడాలన్నా మటుకు ఒకసారి కాల్ చేసి విజిట్ చేయొచ్చు మీ అందరూ మేడం, తప్పకుండా. ఓకేనా? మీ అందరికీ కూడా శాప్లింగ్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు మేడం చెప్పారు లాస్ట్ టైం మీరు ఇచ్చినవి మా పిల్లలందరూ పెంచారండి, పెద్ద పెద్ద అయ్యాయని వాళ్ళు కూడా పెంచారంట. సో మళ్ళీ మీకు కూడా తీసుకుని వచ్చాను. బ్రింజల్ అండ్ టొమాటో ఖచ్చితంగా వే వేయండి. దానికి వచ్చిన కాయలతో మీ మమ్మీకి ఇచ్చి పప్పు కూర చేపించుకుని తినండి, ఓకేనా? Thank you, thank you so much one and all. Thank you, thank you. And బెండకాయ చూడండి ఎంత ఆర్గానిక్ వేలో ఉంటే ఎంత బాగుంటుంది అనేది. ఫ్రెష్గా ఈరోజు మార్నింగే తెంపినవి అన్నమాట ఇవన్నీ. ఇవి మన ఇంట్లో పండే దొండకాయలు. అలాగే అన్ని రకాల cabbage, cauliflower, red cabbage, even ఇది స్ట్రాబెర్రీస్ కూడా మా ఇంట్లోనే పండుతాయి. అండ్ ఇంకా ఏంటంటే చాలా యాపిల్ బేర్స్ మొత్తం ఒకసారి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. బార్బడోస్ చెర్రీస్, జామకాయలు రకాలు, సపోటా రకాలు, ఒకటి కాదు అన్నీ ఉంటాయి. మీరు ఒకసారి రండి, సరేనా? లొకేషన్ మన రైతులకు కూడా సప్లై చేస్తాను నేను, తెలుసా?
Thank you very much.
All the best. మా ఇంటికి వస్తే మీకు కటింగ్స్ అన్నీ కూడా ఇస్తా. ఎవరెవరికి ఏం కావాలన్నా రండి. సీడ్స్ సీడ్స్ కూడా ఫ్రీగా ఇస్తా మీరు పెంచడానికి, ఓకేనా? మా ఇంటికి వస్తే ఇంకా ఉం? ఇటా? All the best,
అందరూ మీ పేపర్స్లో పెట్టుకోండి అవి.
all the best.
తీసుకొని నాకు కూడా ఈ ఫీల్డ్లో వెళ్ళాలని ఉంది మ్యామ్. ఆర్గానిక్ ఫార్మింగ్లో, అర్బన్ ఫార్మింగ్లో, ఆంటర్ప్రినర్షిప్లో వెళ్ళాలి. నాకు సొంతంగా నా గార్డెన్ ఒక అర్బన్ ఫార్మింగ్గా పెట్టాలి, ఫీడ్ చేయాలి పీపుల్ అని నాకు ఒక డ్రీమ్ మ్యామ్. మీరు ఇన్స్పైర్ అయ్యాను. I see your videos and నేను ట్రై చేస్తాను మ్యామ్. నా ఇంట్లో కొంచెం స్టార్ట్ చేసి అప్పుడు బిజినెస్ని డెవలప్ చేస్తాను.
Thank you మా, thank you so much, thank you.
Thank you ma'am. Thank you so much ma'am.
Good morning, everyone. I would like to take a moment to express our gratitude to Missus Elizabeth Ma'am for the incredibly insightful session on terrace farming and organic entrepreneurship. It has been such a privilege to hear from someone with so much passion and experience in this field. Missus Elizabeth Ma'am, your journey as an entrepreneur in organic farming is not only inspiring but also a reminder of how much can be achieved with dedication and a clear vision. The way you explained the concept of terrace farming and how it can be applied in urban spaces was eye-opening for many of us. Your practical insights and clear explanations have certainly given us a better understanding of how we can contribute to a greener and more sustainable future.
Morning ma'am. Actually ఈరోజు స్పీచ్ చాలా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. యాక్చువల్లీ మనం ఎవరైతే ఇప్పట్లో స్టూడెంట్స్ ఉన్నారో అందరూ జాబ్కే ట్రై చేస్తున్నారు. ఇప్పటున్న జనరేషన్ ప్రకారంలో లైక్ జాబ్స్ తక్కువ ఉన్నాయి, బట్ జాబ్ చేయాల్సిన వాళ్ళ ఎంప్లాయీస్ మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. బట్ ఎవ్వరు బిజినెస్ చేయాలి, ఎంటర్ప్రెనర్ అవ్వాలని ఎవరు అనుకోరు, because అది రిస్క్. అంటే ప్రాఫిట్ వస్తుంది, at the same time loss వస్తుంది.
Loss, అవును.
బట్ ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటారో వాళ్ళు జస్ట్ ప్రాఫిటే కావాలనుకుంటారు, ఎవరు లాస్ తీసుకోవాలనుకోరు. బట్ దానికి వచ్చే ప్రాఫిట్స్ కానీ సక్సెస్ కానీ, లైక్ ఇప్పుడు సక్సెస్ అంటే జస్ట్ మనకి ప్రాఫిట్ మనీ ఒక్కటే కాదు, ఫేమ్ కానీ, లైక్ మన ఫ్యామిలీ నుంచి రిలేటివ్స్ నుంచి మనకు వచ్చే రెస్పెక్ట్ కానీ, it it's different from job.
ఎస్,
So business చేయాలనే ఐడియా మనకి అంటే మా మాకు చాలా మందిలో నాకైతే సగం ఫిఫ్టీ పర్సెంట్ జాబ్ ఉంది, ఫిఫ్టీన్ పర్సెంట్ బిజినెస్ ఉండే.
ఓకే,
బట్ మీ సెషన్ విన్నాక like like ninety ten percent నాకు ఇప్పుడు జాబ్ కూడా ఉంది, because risk factors వల్ల. బట్ నైంటీ పర్సెంట్ ఏమంటే మనం జాబ్ బిజినెస్ పెట్టుకోవాలి, బిజినెస్ పెట్టుకొని మనం సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయ్యి ఒక ఇన్స్పైరింగ్ మీలాగానే ఏదన్నా కాలేజ్కి వచ్చి, లేకుంటే మా కాలేజ్కి మేము వచ్చి ఇట్లా స్పీచ్ ఇస్తుంటే it's it's very inspiring to మా కాలేజ్ లెక్చరర్స్కి కానీ మా స్కూల్ టీచర్స్కి కానీ మా మా స్టూడెంట్స్ అని గొప్ప చెప్పుకోవచ్చు అలా.
అది very nice, very nice. Okay,
మ్యామ్.
good morning.
Actually నేను హా విలేజ్ మాది మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. నేను మా ఇంటిని వదిలేసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది హాస్టల్లో ఉండి.
ఉమ్,
అంతకంటే ముందు నేను ఒక నా నా చైల్డ్హుడ్ అంతా నేను మా ఇంట్లో మా మమ్మీ చేసింది, లేదంటే లైక్ మా ఊర్లో లైక్ ఆర్గానిక్ దొరుకుతాయి కదా మ్యామ్.
ఉమ్,
సో ఆ ఫుడ్ తినేసి నెక్స్ట్ హాస్టల్కి వచ్చి వాళ్ళు పెట్టే చెత్త అదంతా తినేసి like five years almost five years అవుతుంది మ్యామ్ నేను మా ఇంటిని వదిలేసి.
ఉమ్.
ఇప్పుడు మీరు చెప్పిన సెషన్ కానీ అర్బన్ ఫార్మింగ్ కానీ నాకు ఒక హోప్ ఇచ్చింది, మళ్ళీ న్యాచురల్గా తినొచ్చు, న్యాచురల్గా బతకొచ్చు అని చెప్పేసి.
Yes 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 definite definite.
Yeah, and ఇంకా జాబ్ అని చెప్పేసి చాలా లైక్ మా ఊర్లో నాకు చా ఒక ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఉంది మ్యామ్. ఇప్పుడు మా డాడీ మా డాడీ అండ్ వేరే మా రిలేటివ్స్ చేస్తున్నారు. బట్ ఆ ఆ ల్యాండ్తో బేస్ చేసుకొని నాకు లైక్ ఇక్కడ అంటే అర్బన్ ఫార్మింగ్ కానీ అక్కడ నేను చేయాలని చెప్పి అనుకుంటున్నాను.
తప్పకుండా చేయమ్మా, తప్పకుండా చెయ్యి.
యా, ఇది
నువ్వు ఒకటి పెట్టుకో. ఇప్పుడు అ- అక్కడ నుంచి నీకు నియరెస్ట్ సిటీ ఏ ఉండిందో చూసుకుని అక్కడికి తెచ్చినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్.
yeah
ఏ మాత్రం మనం చీటింగ్ చేయకూడదు.
yeah yeah ma'am
ఆర్గానిక్ అంటే ఆర్గానికే చేయాలి, చీటింగ్ మాత్రం చేయకూడదు.
yes ma'am.
అలా చేసి చూడు, నీ life ఎలా టర్న్ అవుతుందో.
Yeah okay yeah ma'am, thank you ma'am.
okay,
It's very inspiring. నాకు ఒక హోప్ ఇచ్చింది, లైక్ మనం కూడా ఆర్గానిక్ చేయొచ్చు, తినొచ్చు అని చెప్పేసి.
చెయ్యొచ్చు చేయొచ్చు.
Not for the business but మన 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 కోసం మనం చేసుకోవాలని చెప్పేసి.
మనది మనం.
Thank you so much ma'am.
Thank you మా, thank you so much. నా చెయ్యి అంత మట్టి మట్టి ఉండింది.
పర్లేదు ma'am, A doubts ఉన్నా మేము.
Thank you. Eight one four two zero triple five two seven. మళ్ళీ చెప్తున్నా, eight one four two zero triple five two seven నా నెంబర్. ఫర్దర్గా నేను మీకు ఉపయోగపడతాను, నా సలహాలు కావాలి అనుకున్నప్పుడు eight one four two zero triple five two seven. Thanks అమ్మా ఓపికగా విన్నందుకు మీ అందరికీ. Thank you, thank you so much. Card madam ఇస్తాను. మేడం అమ్మకి ఫోటో నాకు పంపించాలి, ఎవరు తెస్తున్నారు మీ దాంట్లో?
అందరూ పైకి చూడండి.
ఒక ఫోటో కూడా తీతల్లి, ఒక ఫోటో ఒక ఫోటోకి ఇలా పెట్టండి, నేను తమ్నైల్ పెడతాను. నాకు మంగా మేడం చాలా ఎంకరేజ్ చేస్తారు ఇలాంటి వాటిలో. మీ అన్- అంటే సభాముఖంగా మంగా మేడంకి చాలా thanks చెప్తున్నాను. Thank you, thank you so much madam. డిపార్ట్మెంట్లో మీలాంటి వాళ్ళు ఉండడం, మీ డిపార్ట్మెంట్ పీపుల్ అందరూ కూడా మా టెర్రస్ గార్డెనర్స్ని ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. విజయప్రసాద్ సార్ కానీ, కొత్తగా వచ్చిన మేడం పేరు బాష్ జాస్మిన్ బాషా గారు అండ్ ఇంకా ఆ, ప్రేమ్ సింగ్ గారు, అందరూ కూడా అసలు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much department people.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.